లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ అండి నాకు బాగా ఆకలిగా ఉంటే రెండు అరిటి పళ్ళ రేట్ అంత అంతా అందుక ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు అరిటి పళ్ళ రేటా లేకపోతే గెల రేట్ ఆడుగా అయితే చూసి ఇది

ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలే కొనేమో కలె చిన్నయా ఓయ్ మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు ఆటో ఆటోలో మూడొ మూడ విప్పి కింద పోయి నేను పోయా నువ్వే పోస్తాం అరే పిస్తా ఓ ఎందుకు పొత్తిల సైడ్ కిట్ట కొడుతున్నావ్ పది ఉన్నాయి ఇది మీరు తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి ముందా ఓపెన్ ఆస్ట్రే బయటెట్టు ఆ తర్వాత క్యాష్ బట్ చెయ్యొట్టు సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రా కానీ ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం జొన్నలు అమ్మిన పైసలే గింత అయితే మరి మొక్క జొన్న పైసలు అరే ఆ విడి ఉన్నాయి ఓయ్ మీ సంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సార్ ఒక్కటిచ్చుకోండి సాబు అదే ఉంటాం కొట్నం సాధారని ఊళ్ళందరూ సార్ కొట్న తప్పదు సా ఒక్కటి ఇచ్చుకోండి సాప్పు తప్పదు తప్పదు సా